మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vijayawada లో నిర్మించిన 206 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని CM Jagan ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో CM Jagan సంచలన వ్యాఖ్యలు చేశారు. Vijayawada లో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహం సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనం అని అన్నారు. ఈ విగ్రహం సామాజిక న్యాయ మహాశిల్పమని చెప్పుకొచ్చారు. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటే అమెరికా గుర్తొస్తుందని, ఇక నుంచి స్టాచ్యూ ఆఫ్ సామాజిక న్యాయం అంటే Vijayawada గుర్తొస్తుందని పేర్కొన్నారు. ఈ అంబేద్కర్ విగ్రహం ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిస్తుందని చెప్పుకొచ్చారు. బడుగు బలహీన వర్గాల మార్చిన ఘనుడు అంబేద్కర్ అని కొనియాడారు. పెత్తందారితనం, అంటరానితనంపై ఆయన స్ఫూర్తినిస్తూనే ఉంటారు. దళిత జాతి నిలబడేందుకు రిజర్వేషన్లు కల్పించిన వ్యక్తి, విద్యా విప్లవం అంబేద్కర్. ఇప్పటికి రూపు మార్చుకొని అంటరానితనం సమాజంలో ఉంది. పేదలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదవకూడదు అనటమే ఇందుకు ఉదాహరణ. దళితులకు చంద్రబాబు సెంటు భూమి కూడా ఇచ్చింది లేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీలపై చంద్రబాబుకు ప్రేమే లేదు. కానీ తమ ప్రభుత్వం వచ్చాక పేదలు చదువుకునే ప్రభుత్వ బడుల రూపురేఖలు మారాయి. ఆ రకంగా తమ ప్రభుత్వం పనులు చేస్తే పెత్తందారులకు నచ్చలేదు. అంబేద్కర్ భావజాలం పెత్తందారులకు నచ్చదు అంటూ CM Jagan సంచలన స్పీచ్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.